ఏ మిత్రమా, మొదల భార్యని కొడుకు గుంజుకురారా.
గుంతరానా? ఓ ఇదే ఉంటుంది.
నువ్వు ఆ పొరగాల కోసిడు.
రావే ఓ యువరాజు రా కదా.
శిష్య, నేను పైన కూర్చున్నాగారా కింద కూర్చో.
ఒరే సాటు ఉంది ఏమో ఇంకా మేము గాలి ఊపుదాము.
ఆహా బ్రాహ్మణోత్తమ.
మాట్లాడితే నేటితోనైనా నీవు విధి అనినా నీ రాజ్య పరిపాలన రాజ్య సంపదే.
అమ్మో
విధి అనినా నీకు రాజ్య పరిపాలన ధనకనక వస్తువాల కుట్ట కోట తలములతో ధనరాశుడు వచ్చే వైడూర్యములే నీకు వసం కదా. విధి అని ఒకసారి
ఏ
ఓరి అదింబట్లు
ఓరి అదింబట్లు,
ప్రాణ పరిత్యాగం ప్రాణ పరిత్యాగం ప్రాణానైనా వదులుతా
నేను ప్రాణాలు మాత్రము వదులుతాను గాని నేను మాత్రం ఇంకొక శబ్దం మాత్రం మాట్లాడను కదా.
ఏ ఒక్కసారి అందరూ అదే పోయిందేమో అంత పోతుంది.
అది అనే మాట మాట్లాడతాను గాని ఏ మాత్రం ఇంకొక శబ్దం మాట్లాడను.
నీ కర్మ చెప్పగా లేకపోతే అయితే చెడిపోయి
ఓ మంచి మాట చెప్పిండు.
అరే ఒరే శిష్య, నేటి నుండి అయోధ్య నగరికి రాజులు.
వింటేనో ఇండవు.
ప్రాణాసకి ఆ యొక్క బీద బ్రాహ్మణుడు వచ్చినాడు.
ఆహా ప్రాణేశ్వర,
ఆ బ్రాహ్మణి వానితోని జూదమాడి నన్ను జూదమాడమని తిథి చేస్తే ఆ యొక్క బ్రాహ్మణుడితో జూదమాడినాను. నా యొక్క భార్య పిల్లలతో సహా రాజ్యము మాత్రము వదిలిపెట్టి వెళ్ళిపోతాను అని శబ్దము చేసి ఆ యొక్క బ్రాహ్మణోత్తమంతోని ఆ యొక్క జూదమాడినాను. ఆ యొక్క బ్రాహ్మణోత్తముడు గెలిచినాడు కాబట్టి మనము పిల్లలే గాని నువ్వే గాని నిండు వస్త్రముతోని వదిలిపెట్టి రాజ్య రాజ్యము వదిలిపెట్టి ఆ యొక్క ఎక్కడైనా పోయి ఆ యొక్క ఎక్కడైనా పోయి
నేను అంత చెప్పి అంత చెప్పా. తలబడ్డ స్వామి వద్దన్నా పోతుంది వాడు మాయకారు.
మనం బతుకుదాం కదా చెలి. మరి
తలబడ్డే స్వామి, వద్దన్నా వినకపోతుంది. ఎక్కడ బతుకుదాం, ఎక్కడ పోదాం స్వామి మనం?
ఎక్కడైనా సరే నేను ఎక్కడ పోయినా గాని మిమ్మల్ని పోషించుకుంటాను, నా పిల్లల్ని నిన్ను. నా మాట వినదలుచుకుంటే నా వెంబడి రండి.
సరే స్వామి, నువ్వు ఎట్లా చెప్తే అట్లనే ఉంటాను.
అలాగనా? సరే, ఆ విధంగానే మనం ఏ పట్టణమైనా ఈ పట్టణం వదిలిపెట్టి ఏ ఊరికైనా పోయి బతుకుదాం కదా.
సరే, నాది ఎట్లా పోతాం ఒకటి.
జై మాంధాత మహారాజ్.
ఏమి చేయుదో బ్రహ్మ ఈ తీరు రాసేను, కోమాలే మన నేను.
రాఘవ రాఘవ.
ఓ ప్రాణేశ్వరా,
ఓ ప్రాణసఖి, నేను ఏదో అనుకుంటే ఏదో అయింది.
నాదా ప్రాణేశ్వరా,
మన పూర్వకులము ఎట్లుందో, ఆ యొక్క బ్రహ్మ ఎలాగ రాసిందో మన కర్మ కూడా అట్లా ఉంటది కదా.
అమ్మా జనని, అమ్మా ఆకలి బాధ మేము
ఆహా దైవమా,
ఆరాధించగలేము. ఆకలి అవుతుంది నాకు. అయ్యో అమ్మా ఆకలి బాధ నేను అన్నాము. అయ్యో అమ్మ అన్నము పెట్టు తాళాలే మేము. ఓ అమ్మ ఆకలి పెట్టు తాళాలే
ఆకలి తట్టుకోలేవు కదా.
నాకు ఆకలి చాలా అవుతుంది, నేను బతకట్లేదు. నాకు అన్నం పెడతావా పెట్టవా?
చాలా ఆకలి అవుతున్నట్టురా.
ఆ చాలా ఆకలి అవుతుంది కదా.
చంపుతావా?
ఏం సంభవం, ఎక్కడ చేసినట్టున్నారు
మరి మా అయ్యని అడుగు.
పిల్లలు ఆకలి ఆకలి అని వస్తున్నారు కదా.
కుమారులారా, చాలా ఆకలి అవుతున్నదని మీరు బాధపడుతున్నారు కాబట్టి ఈ అరణ్యవాసముకు వచ్చినాము. అయితే మీరిక్కడనే ఈ యొక్క చెట్టు కింద కూర్చొని ఈ యొక్క నీడల నీడల కూర్చొని ఉండుము.
నీడకు ఉండంటున్నావా?
నేను ఆ అరణ్యములో పోయి ఆ యొక్క పండ్లు ఫలములు తీసుకొని వస్తాను కదా, తీసుకొని వస్తాను కదా, తొందరగా తీసుకొని వస్తాను.
తెస్తావా? మరి జర తప్పురా.
మీరు మాత్రము మీరు ఇరువురు ఇక్కడనే ఈ అనంతరములో ఈ చెట్టు కిందనే కూర్చోము కదా, నేను ఇప్పుడే పోయి తీసుకొని వస్తాను కదా.
మేము ముగ్గురం మేము మేము ముగ్గురం ఇక్కడనే ఉంటాం, జర తప్పురా.
సరే, నేను ఆ యొక్క పండ్లు ఫలములు తీసుకొని వస్తాను.